ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెట్టబోతున్నాను. మన ఈరోజు బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో, బాబా ఈరోజు మనకు ఈ సందేశం ద్వారా ఏమని చెప్పబోతున్నారో తెలుసుకుందామండి. ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూసేవారు దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోను చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈ జనవరి మాసంలో 13వ తేదీన అక్షరాల నీ కల నెరవేరబోతుంది. అలాగే నీవు అడిగినటువంటి శుభవార్తను నువ్వు వినేటటువంటి అవకాశాన్ని కల్పించబోతున్నాను. కాబట్టి మనసు పెట్టి ఈరోజు నేను ఏం చెప్తున్నాననేది పూర్తిగా విను. అలాగే ఈరోజు నేను చెప్పేటటువంటి ప్రతి మాట కూడా నీకు, అలాగే నీవు ప్రవర్తిస్తున్నటువంటి నీ యొక్క ప్రవర్తనకు చాలా పొంతన ఉండబోతుంది. ప్రతిరోజు కూడా ఈరోజు బాబా నాకు ఈ శుభవార్త అందివ్వబోతున్నాడేమో, లేదంటే నా మనసులో ఉన్నటువంటి మాటను ఏదో ఒక రూపంలో, ఒక సందేశం రూపంలో పలికించబోతున్నాడేమో, ఈరోజైనా బాబా నా జీవితంలో వెలుగులను పంచబోతున్నాడేమో అని ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ఓ నా బిడ్డ, నీ మనసు ఎంతగా బాధపడిందో, ఎంత నిరాశ చెంది ఉందో నేను బాగా అర్థం చేసుకున్నాను. చూడమ్మా, నీ మనసు ఎంత బాధగా ఉన్నా, ఎన్ని నిద్రలేనటువంటి రాత్రులు నువ్వు గడిపావో, అలాగే ఒంటరిగా ఆకాశం వైపు, నక్షత్రాల వైపు చూసుకుంటూ నీ మనసులో ఉన్నటువంటి బాధ గురించి నాకు ప్రతిరోజు కూడా కన్నీరు కారుస్తూ, ఒక్కసారైనా నా గురించి పట్టించుకుంటున్నావా? అసలు నువ్వు ఉన్నావా? ఉంటే నాకు ఈ సమస్యలేంటి? నువ్వు ఉన్నప్పటికీ కూడా ఈ సమస్యలు ఎందుకు నన్ను ఈ విధంగా వెంటాడుతూ ఉన్నాయి? ఏమిటిదంతా అని చెప్పి నన్ను పదే పదే ప్రశ్నిస్తూ వచ్చావు కదా. నీ ప్రతి ప్రశ్నకు కూడా ఈరోజు తప్పకుండా నేను జవాబు ఇస్తాను. చూడు, నీ గెలుపనేది ఎలా ఉంటుందో తెలుసా? అందరికీ కూడా ఆదర్శప్రాయం కాబోతుంది. అయితే కాస్త కఠినమైనటువంటి నీ పోరాటాన్ని నువ్వు ఒంటరిగా చేయాల్సి వస్తుంది. కొన్ని కొన్ని రోజులు, కేవలం కొన్ని రోజులు మాత్రమే ఈ కష్టాలన్నీ కూడా కాసేపటికి కరిగిపోయేటటువంటి మంచులా నీ కష్టాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి కరిగిపోతాయి. కాబట్టే ఓపికతో ఉండు. నిన్ను వాడుకున్నోళ్లకు నిన్ను వేడుకునే విధంగా అటువంటి పరిస్థితి తీసుకొస్తాను. అలాగే చాలా రోజుల నుండి నువ్వు నన్ను అడిగావుగా, నిన్ను అన్యాయం చేసిన కొంతమంది వ్యక్తులకు బుద్ధి చెప్పమని. తప్పకుండా అదే జరుగుతుంది. చూడు, నువ్వు దేని గురించి బాధపడనవసరం లేదు, అలాగే అతిగా ఆలోచించనవసరం లేదు. కుటుంబ బరువు బాధ్యతలతో విసిగి వేపారి ఉన్నావు. నీకంటూ ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కల్పించుకోలేకపోతున్నావు. నీ ఇష్టాయిష్టాలన్నీ కూడా పక్కన పెట్టి కుటుంబం కోసం ఎన్నో త్యాగాలను చేశావు. కనీసం ఇష్టమైనటువంటి తిండిని తినలేదు, ఇష్టమైనటువంటి బట్టను కట్టుకోలేదు. ఏ రోజు కూడా ప్రత్యేకించి చెప్పాలంటే నీ గురించి నువ్వు ఆలోచించుకోలేదు. అయితే ఒక మగవాడు కుటుంబ బరువు బాధ్యతల గురించి ఎలా అయితే ఆలోచిస్తూ ఉంటాడో ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఏ నిర్ణయాన్ని ఎప్పుడు తీసుకోవాలనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించి కుటుంబ పరిస్థితిని బట్టి ఏ విధంగా అయితే అన్ని విషయాల్లో కూడా వారి మనసును చంపుకొని ఇష్టాయిష్టాలను కూడా చంపుకొని వదిలేసుకుని ఉంటారో అలాగే నువ్వు కూడా నీ మౌన పోరాటాన్ని చేస్తూ వచ్చావు. నీ కుటుంబంలో అన్ని విధాలుగా కూడా నువ్వే ఒక పెద్ద మూలస్తంభంలా మారావు. అందరి గురించి నువ్వే ఆలోచిస్తావు, కానీ నీ గురించి పట్టించుకునే వాళ్ళు లేరని బాధపడుతున్నావు కదా. చూడు, ఏం కావాలనేది నీకు బాగా తెలుసు. ఎవరికి ఏం కావాలి, ఎవరికి ఏ ఫుడ్ కావాలి, అలాగే ఎవరి మంచి చెడులు ఎలా చూసుకోవాలి, ఇవన్నీ కూడా నిజంగా నీకు తప్ప ఇంకెవ్వరికీ కూడా తెలియదు. నిజం చెప్పాలంటే అసలు నువ్వు లేకపోతే కుటుంబంలో ఉన్నవారు ఏమైపోతారో అన్నట్లుగా ఉంటుంది జీవితం. ఇక నీవు బాగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా భయపడిపోతూ ఉన్నావు. అంత భయం ఎందుకు తల్లి? ఎల్లప్పుడూ కూడా నిన్ను నేను చూస్తూ నీ కుటుంబాన్ని రక్షిస్తూ ఉన్నానుగా. నా కోసం పరుగు పరుగున ఆలయానికి రావాల్సినటువంటి అవసరం లేదు. ఒక్క మాట నన్ను పిలిస్తే చాలు, నేనే నీ ముందుకు వస్తాను. అసలు నన్ను నా గురించి నువ్వు ఎక్కడెక్కడో వెతకడం ఏమిటి? నీ ఇంట్లో, నీ మనసులో నువ్వు ప్రతిరోజు నా ఫోటో పెట్టుకుని చక్కగా పూజ చేసుకుంటూ ఉన్నావుగా, అక్కడే నేను కొలువై కూర్చొని ఉన్నాను. చాలా భయపడిపోతున్నావు, అధైర్యపడిపోతున్నావు, పీడకలలు వస్తున్నాయి, ఎవరూ నన్ను పట్టి పీడిస్తున్నట్లుగా అనిపిస్తుంది, నా మనసుకి ఏమీ కూడా ప్రశాంతత లేదు అని అనుకుంటూ ఉన్నావుగా. నీ కోసం అలాంటప్పుడు ఏదో ఒక రూపంలో తారసపడుతూనే ఉన్నాను. నీ మనసులో నన్ను తలుచుకున్నా తలుచుకోకపోయినా నా మాటలు నీకు వినిపిస్తూనే ఉన్నాయి. అయినా నువ్వు గమనించడం లేదు. ఎందుకంటే నీ మనసులో ఏర్పడినటువంటి అపనమ్మకం, దుఃఖం ఇవన్నీ కూడా నిన్ను నా దగ్గరకు చేర్చనివ్వడం లేదు. చూడు, వీటిని పక్కన పెట్టు, మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఒక్కసారి నా పేరు, నా యొక్క రూపాన్ని ధ్యానించుకో. తప్పకుండా నీ ముందు ప్రత్యక్షమవుతాను. అంతేకాకుండా భగవంతుడి యొక్క దయ అంతా కూడా భగవంతుడి మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పి నువ్వు పదే పదే అంటూ ఉంటావుగా, అదే జరగబోతుంది. చూడు, ప్రాపంచిక విషయాల్లో ఎక్కువ మంది కొట్టుమిట్టాడుతూ ఉంటున్నారు. వారి కర్మ ఫలితాలను, అంటే వారు చేసుకున్నటువంటి కర్మ ఫలితాలను అనుభవిస్తూ ఉన్నారు. కానీ అన్ని రకాలైనటువంటి కర్మ ఫలితాలు నువ్వు అనుభవించేశావు. అయితే అన్నీ కూడా నువ్వు అనుభవించేశావు. కానీ నీ జీవితంలో మంచి చెడుల గురించి మాత్రం ఎక్కువగా ఆలోచిస్తూ అక్కడే మిగిలిపోయి ఉన్నావు. జీవితంలో ఏదో ఒకటి చెయ్యాలనేది నీ కల. ఇతరుల బాధను బాగా అర్థం చేసుకునే నీకు నీ బాధను ఎవరూ కూడా అర్థం చేసుకోవడం లేదని చెప్పి అనుకుంటున్నావుగా. భగవంతుడి యొక్క హృదయాన్ని తాకడమే దయగలిగినటువంటి మనసు ఉన్నటువంటి వారికే చెల్లుతుంది. అలాగే నీకు కూడా చెల్లింది. అది నీ గొప్పతనమే.
అసలు భగవంతుడు నా పూజలను స్వీకరిస్తున్నాడా లేదా? అసలు భగవంతుడు నన్ను చూస్తున్నాడా? నా కుటుంబాన్ని చూస్తున్నాడా? నేను చేసే పూజలు దక్కాయని చెప్పి ఆయన నాకు ఏదైనా సంకేతం ఇచ్చాడా, ఇస్తున్నాడా అని పదే పదే అడిగావుగా. భగవంతుడు నీ పూజలో లేదంటే నువ్వు చేసేటటువంటి ఆర్భాటమైనటువంటి ప్రసాదాలు చూడడు. నీ మనసు నిండా కూడా ఎటువంటి కల్మషం లేకుండా పదే పదే నా నామస్మరణ చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు, నిన్ను రక్షిస్తూనే ఉంటాడు. నువ్వు నమ్మినా నమ్మలేకపోయినా నీ బాధలు నీ కన్నీళ్లు ఆయనకి తెలియనివి కాదు. ఏ విధంగా నిన్ను ఉద్ధరించబోతున్నాడో ఆ విధానాన్ని నువ్వు తప్పకుండా చూస్తే ఆశ్చర్యపోతావు. అది కూడా రేపటి రోజున ఎప్పుడూ కూడా లేనటువంటి మార్పు నీ జీవితంలో కలుగుతుంది. అంటే మునుపెన్నడూ జరగనటువంటి పనులు ముందుకు సాగుతాయి. అలాగే అసలు జరగనటువంటి విషయాల్లో అంటే నీకు అసలు ఎవరైతే నీ బంధం దూరమైందని చెప్పి బాధపడుతున్నావో ఆ బంధం నుండి అకస్మాత్తుగా ఒక ఫోన్ కాల్ కానీ ఒక మెసేజ్ రూపంలో కానీ ఊహించని విధంగా వారి ద్వారా నువ్వు రిసీవ్ చేసుకుంటావు. అది కూడా ఒక ఆశ్చర్యకరమైనటువంటి మార్పే అనుకో నీ జీవితంలో. అలాగే ఎవరైతే నీ నుండి పూర్తిగా శాశ్వతంగా ఇక నీతో మాట్లాడరు అనుకున్నటువంటి వ్యక్తులు సైతం నీ గుమ్మం దగ్గర నిలుచుని నీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తారు. ఇలా చాలా రకాల విషయాల్లో నీ జీవితంలో రేపటి రోజున మార్పు మొదలవుతుంది. చాలా రోజులుగా అకస్మాత్తుగా అనుకోనటువంటి పనులన్నీ కూడా నీకు విజయాన్ని ఇస్తాయి. తద్వారా నీకు తెలియనటువంటి నూతన ఉత్సాహం కలుగుతుంది. చూడు, విశ్వాసాన్ని విడిచిపెట్టవద్దు. విశ్వాసం విడిచిపెడితే చుట్టూ కూడా నీకు చీకటి తప్ప మరేదీ కూడా కనిపించదు. నీ జీవితం మార్చడానికి కొన్ని పరీక్షలు పెట్టాను. నీకే కాదు ప్రతి మనిషికి కూడా పరీక్షలు పెడుతూనే ఉంటాను. కానీ ఆ పరీక్షల్లో నిన్ను ఒంటరిగా ఎప్పుడూ కూడా నేను విడిచిపెట్టింది లేదు. అన్ని రకాలుగా కూడా నిన్ను ప్రమాదాల నుండి, పెద్ద పెద్ద ప్రమాదాల నుండి కూడా నిన్ను బయటపడేశాను. పెద్ద పెద్ద విషయాల్లో కూడా నీకు బాధ కలగవలసినటువంటి విషయాల్లో కూడా చాలా చిన్న విషయాలుగా మార్చేశాను. అలాగే నిన్ను బాధకు గురి చేసేవి కూడా పెద్ద పెద్ద విషయాల్లో చిన్న విషయాలుగా మార్చాను. ఆర్థిక పరిస్థితుల్లో ఆదుకున్నాను. ఇలా ప్రతి నిత్యము కూడా నీకు కష్టం వచ్చిందంటే ఆ కష్టాన్ని నువ్వు పూర్తిగా అనుభవించకుండానే శాశ్వతంగా అంటే ఒక చిన్న కష్టంలా నీ ముందుకు వచ్చి అలా వెళ్ళిపోయేలా చేశాను. నువ్వు దానికే కంగారు పడిపోతే ఎలా చెప్పు? అసలు ఏమీ లేనివారు, చాలా కష్టాల్లో మునిగిపోయి ఉన్నవారు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. నీ యొక్క అడుగులు జారినటువంటి ప్రతి క్షణం నేనే పట్టుకున్నాను. నీ హృదయం విరిగినా కూడా నేనే ముడిపెట్టాను. చూడు, ఒక్కసారి నువ్వు నన్ను పిలిస్తే చాలు, నేను ఎప్పుడూ కూడా నీ తలుపు తట్టడానికి సిద్ధంగానే ఉంటాను. ఒక్క ఉదుటిన నీ ముందుకు వస్తాను. నువ్వు నన్ను ఒక్కసారి పిలిస్తే చాలు, ఎన్నోసార్లు నేను పలుకుతూనే ఉంటాను. నేను నీకు మార్గం చూపించడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటానని ఎన్నోసార్లు చెప్పాను. నీకు బాగా తెలుసు, నాపై నమ్మకాన్ని పెట్టుకుంటే నేను ఎప్పుడూ కూడా నమ్మకాన్ని వ్యర్థం చేసుకోనని.
నేను నీ చుట్టూనే ఉన్నాను, నీ మనసులో ఉన్నాను. ఒక్కసారి కళ్ళు మూసుకొని నా రూపాన్ని ఒక్కసారి గుర్తు చేసుకో. ఇప్పుడే నీ కళ్ళ ముందే నేనున్నట్లుగా నీకు అనిపించకపోతే అడుగు. చూడు బిడ్డ, నీ జీవితం సులభంగా నీకు దొరకలేదు. కానీ నువ్వు ఎంచుకునేటటువంటి మార్గం మాత్రం చాలా కష్టతరంగా ఉంటుంది. అది నువ్వు చేసేటటువంటి పనుల్లోనే ఉంటుంది. ఈరోజు నువ్వు నవ్వాలనుకుంటే నవ్వవచ్చు. లేదు నా జీవితం ఎప్పుడూ ఇలాగే ఉంటుందని చెప్పి నిరాశ చెందాలని చెప్పి నీ మనసు కనిపిస్తే ఈ రోజున మొత్తం కూడా నీ మనసు నిరాశగానే ఉంటుంది. కాబట్టి ఈరోజు నేను నిద్రలేచింది మొదలు సాయంత్రం పడుకునేంత వరకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంతమంది నన్ను చూసి అవహేళన చేసినా, ఎవరు ఏమనుకున్నా కానీ నా జీవితం నాదే. అలాగే నేను ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటాను, ఉండాలనుకుంటున్నానని చెప్పి నీకు నువ్వుగా చెప్పుకో. నీ మనసుకు నువ్వే నచ్చ చెప్పుకో. అందరితో పలకరించినా పలకరించకపోయినా నువ్వే ఎదుటి వాళ్ళను పలకరించు. ఎదుటివారితో గౌరవంగా మాట్లాడు. పోయిందేమీ ఉండదు. ఎవరైనా నిన్ను చూసి ఎగతాళి చేసినా, అవహేళన చేసినా వారే ఎగతాళి పాలవుతారు. ఎవరైనా నిన్ను మోసం చేసినా చివరకు వారికి కూడా మోసమే దక్కుతుంది. కాబట్టి నీకు ఏదైనా కానీ ఏది దక్కలేదో నన్ను అడుగు. ఏ బంధం నిన్ను దక్కించకుండా చేశానో అడుగు. కొన్ని కొన్నిసార్లు మీరు చేసుకున్నటువంటి పొరపాట్ల వలన కొన్ని అలా మీ దగ్గరకు వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. అవి తప్ప భగవంతుడు మీకు ఇవ్వనటువంటి జీవితం ఏముంది చెప్పు. నిన్ను ఏమాత్రం ఎప్పుడూ కూడా నేను నిర్లక్ష్యం చేసి చూడలేదు, చూడను కూడా. నువ్వు నాపై భారం వేశావు. నీ భావాలను, మాటలను అన్నీ కూడా నాతో పంచుకుంటూ ఉంటావు. మరి అలాంటప్పుడు నీపై ఏ విధమైనటువంటి నిర్లక్ష్యం నేను చూపను కదా. ఇక నీకు నచ్చకపోతే ఏదైనా కానీ వదిలేసి వెళ్ళిపోతూ ఉంటావు. అంటే అది మనిషినైనా కానీ, వస్త్రాలనైనా కానీ, లేదా వస్తువులనైనా కానీ, ఇలా ఏదైనా కానీ నీకు నచ్చినటువంటి వాటిని పక్కన పెడతావు. అలాగే నీకు నచ్చిన దాన్ని మాత్రమే ఎంచుకుంటావు. అలాగే భగవంతుడు కూడా అలాగే ఉంటాడని చెప్పి ఎప్పుడు అనుకోవద్దు. భగవంతుడికి అందరూ సమానులే. నచ్చిన వారు నచ్చని వారు అంటూ ఎవరూ ఉండరు. కొంతమంది విలువ లేకుండా ప్రవర్తిస్తారు, జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తారు, అన్నీ కూడా మర్చిపోతూ ఉంటారు. అంటే కొంతమంది భగవంతుడి యొక్క ఆసరా పొంది, భగవంతుడి యొక్క సహకారం పొంది కూడా కొన్ని విషయాల్లో భగవంతుడి దగ్గరకు వచ్చేసరికి ఏముందిలే అని చెప్పి పక్కన పెట్టేస్తారు. ముందు ఇవ్వవలసినటువంటి ప్రాముఖ్యతను భగవంతుడికి ఇవ్వరు. కానీ కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం అంతో ఇంతో ముందుగా ఇచ్చేది భగవంతుడికి ప్రాధాన్యత. అదే సుఖంలో ఉన్నప్పుడు మనిషి ఎందుకు భగవంతుడిని మర్చిపోతాడో అస్సలు అర్థం కాదు. అంటే మానవ నైజమే అంతా అనుకోవాలా, లేదంటే మీ ప్రవర్తన ఆ విధమైనటువంటి ధోరణికి తీసుకువెళ్తుందా అనుకోవాలో ఏమాత్రం తెలియడం లేదు. మీ మనసులో ఏమున్నప్పటికీ కూడా అది భగవంతుడికి అలా చేరిపోతుంది. ఇక మీకు సంతోషం ఉంటే ఒకలా, బాధ ఉంటే ఒకలా ఎప్పుడూ ఉండవద్దు. మీ జీవితాన్ని ఎప్పుడూ కూడా సమానంగా స్వీకరించేవాడు భగవంతుడు.
చూడు, నీలో ఆలోచనలన్నీ కూడా రూపుమాపుతాను. అన్ని రకాలుగా నిన్ను కాపాడుకుంటూ వచ్చాను. మరి నువ్వు అడిగినటువంటి కోరిక నెరవేర్చకుండా ఉంటానా? ఈ ప్రాపంచికమైనటువంటి విషయాల్లో కోరినటువంటి కోరికలు తీర్చలేదని చెప్పి కాకుండా ఏది కావాలో దానికి మాత్రమే భగవంతుడు నాకు జవాబు, అలాగే నాకు ఇవ్వవలసినటువంటి వస్తువులు కానీ లేదంటే నాకు కావలసినటువంటి అవసరాలకు సరిపడా ధనం కానీ ఇస్తే చాలు, అలాగే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం ఇస్తే చాలు, నా బంధాలను నాకు చాలా చక్కగా అంటే ఎటువంటి గొడవలు లేకుండా సంతోషంగా నాతో ఉండేలా చేస్తే చాలు. ఇటువంటివి కోరుకోండి. అలాగే నలుగురు సంతోషంగా ఉండాలని కోరుకోండి. మీ సంతోషం భగవంతుడు చూసుకుంటాడు. ఈ విధంగా నీ జీవితంలో ఎప్పుడూ కూడా ఎటువంటి ఆలోచనలు లేకుండా సంతోషంగా నీ జీవితాన్ని ప్రశాంతంగా గడుపు. ఇంతకన్నా కూడా జీవితంలో ఎవరికైనా ఏం కావాలి చెప్పు? నీ గురించి నువ్వు ఆలోచించుకోవద్దు. నీ గురించి నేను మాత్రమే ఆలోచిస్తాను. మనిషి ఓడిపోవడానికి అనేక కారణాలుంటాయి. కానీ మనిషి గెలవడానికి మాత్రం ఒకే ఒక కారణం ఉంటుంది. అదే శ్రమించడం. కష్టాన్ని నమ్ముకున్నవాడు ఎప్పటికైనా విజయం సాధిస్తాడు. మెట్లు చూస్తూ నిలబడిపోతే మేడ ఎక్కలేం కదా. ప్రణాళికలు వేస్తూ ఉండిపోతే విజయం కూడా సాధించలేం. కాబట్టి ఈరోజే అడుగు ముందుకు వేసి నీ కార్యాచరణను నువ్వు మొదలుపెట్టు. నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ దారి ఎలా ఉన్నా కానీ గమ్యం చేరాలి అని చెప్పి అనుకో. తప్పకుండా నీకు ఎటువంటి అడ్డంకులు లేకుండా మూసుకున్నటువంటి ద్వారాలన్నీ కూడా తెరుచుకునేలా చేస్తాను. రేపటి రోజున నా యొక్క సహాయం అనేది నీకు అపూర్వంగా అందేలా చేస్తాను. నీకు ఏదైనా జరిగితే నీ ఆస్తిని పంచుకోవడానికి బంధువులు వస్తారు. కానీ నీ బాధ్యతలను పంచుకోవడానికి ఎవ్వరూ రారు కదా. కాబట్టి ఉన్నప్పుడే నీ బాధ్యతలన్నీ కూడా సక్రమంగా నెరవేర్చేటటువంటి నీవు లేనప్పుడు కూడా నీ గురించి, నీ బిడ్డల గురించి ఎవరు పట్టించుకుంటారా అనేది ఆలోచించుకో. ఈ రోజున నువ్వు సాధించేటటువంటి విజయం మామూలు విజయం అవ్వకూడదు. నలుగురికి ఆదర్శం ఉండేలా, నలుగురు నిన్ను మెచ్చుకునేలా ఉండాలి. నీ ఆరోగ్యం కోసం నువ్వు జాగ్రత్తలు తీసుకో. అలాగే నీ కుటుంబం కోసం, వారి భవిష్యత్తు కోసం నువ్వు భరోసాగా ఉండు. ఆలస్యం చేయవద్దు. ఇప్పటికే చాలా సమయాన్ని ఆలోచనలతో గడిపేస్తూ ఉన్నావు. ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టు. నీ కొత్త జీవితాన్ని రేపటి నుండే మరలా మొదలుపెట్టు. చాలా అద్భుతంగా, అందంగా నీ కలలు, ఆశలన్నీ కూడా నెరవేరేలా నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను. ఇది నా మాటగా గుర్తుంచుకో. విన్నారు కదండి, ఈరోజు చక్కని సందేశాన్ని వినిపించారు. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.